కడప జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ చంద్రమోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యాలయానికి వచ్చిన ఆర్డీఓకు ఎన్సీసీ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రెవెన్యూ సిబ్బంది, రూరల్ సీఐతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. జాతీయ గీతం ఆలపించడంతో కార్యాలయ ప్రాంగణం దేశభక్తి భావాలతో మార్మోగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రమోహన్ మాట్లాడుతూ రాజ్యాంగ విలువలను కాపాడుకోవడం ప్రతి ప్రభుత్వ ఉద్యోగి బాధ్యత అని చెప్పారు.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. సో మనము మన రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న దినము ఈరోజు జనవరి 26. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం కేవలము జెండా వందనము ఇది కాదు. సో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు.
Ramakrishna sir, thank you sir. Next అలాగే నెక్స్ట్ తదుపరి శ్రీమతి next civil sir next Samba Sivareddy Bhimatam RSP తహసీల్దార్గా విధులు నిర్వర్తిస్తున్నారు, చూస్తున్నారు. నెక్స్ట్ తదుపరి ఆఫీస్ సబార్డినేట్ అలాగే సార్ టి రఘురామయ్య సార్ని ప్రశంసా పత్రం అందుకోవడానికి ఆహ్వానించడమైనది. మేడం విధులు చక్కగా నిర్వర్తిస్తున్న మేడం గారికి ప్రశంసా పత్రంను గౌరవ ఆర్డీఓ సారు. ఈయన నర్సాపురం శ్రీ అవధూత కాశీనాయన మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వర్తిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన రాజ్యాంగం
అందరికీ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ
ఎంతో కష్టపడి ఎంతో మంది త్యాగదనుల త్యాగాలతో, కృషితో మన దేశానికి స్వాతంత్రం సంపాదించుకొని ఇతర దేశాల పాలన నుంచి ముక్తి అయిన తర్వాత సో ఎంతో మంది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహనీయుల
బ్రేక్ఫాస్ట్
ఆధ్వర్యంలో, ఆయన అధ్యక్షతన ఒక రాజ్యాంగ రచనా కమిటీ ఏర్పడి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు దీని మీద వివిధ రాజ్యాంగాలను పరిశీలించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించి, సో ఈ రోజు కూడా మన రాజ్యాంగము ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా కాలానుగుణంగా మార్పులు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ప్రజలందరూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో అలాగే బాధ్యతలతో మన దేశం అన్ని రంగాల్లో ఆర్థికంగా, సాంకేతికంగా, శాస్త్రీయంగా, కళల్లో కానీ అన్ని అభివృద్ధి చెందుకుంటూ సో ఈ రోజు మనం 77వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వాళ్ళందరూ చేసినటువంటి, ఎంతో మంది చేసినటువంటి త్యాగాలు, అలాగే వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క పట్టుదల ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ బాధ్యతలు కూడా వాళ్ళు కూడా సమాజం కోసం, అభివృద్ధి కోసం కొన్ని విలువలతో ఈ యొక్క సమాజంలో మెలిగితే డెఫినెట్ గా మన దేశం మరింత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉండాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.